Telangana మాజీ ముఖ్యమంత్రి గత ప్రభుత్వ హయాంలో చేసిన విద్యుత్ కొనుగోళ్ల మీద విచారణకు నియమితమైన కమిషన్ చైర్మన్ గా ఉన్న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి రాజీనామా చేయటం తీవ్రమైన పరిణామం. ఇలాంటి పరిణామాలు నిజానికి మనం న్యాయశాస్త్ర చరిత్రలో, న్యాయ చరిత్రలో ఎన్నో చూడం. సరే, ఇది కోర్టుల వ్యవస్థలో కాకుండా బయట జరిగిన విచారణ కమిషన్లు ఆ వ్యవస్థలో భాగంగా జరిగినప్పటికీ ఆయన మాజీ న్యాయమూర్తి కాబట్టి ఈ పరిణామం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. రెండవది, KCR ఈ విషయాన్ని వ్యక్తిగతంగా, రాజకీయంగా, మీడియా పరంగా ఆక్షేపించారు. తర్వాత తెలంగాణ హైకోర్టులో కూడా ఈ కమిషన్ నియామకాన్ని, దాని పనితీరును ఆయన సవాల్ చేశారు. చేస్తే అక్కడ ఆయన పిటిషన్ తోసిపుచ్చారు. అది అయిన తర్వాత ఆయన సుప్రీంకోర్టుకు వెళ్లి పాక్షిక విజయం సాధించారని మనం చెప్పాల్సి ఉంటుంది. పాక్షిక విజయం ఎందుకంటే ఈ కమిషన్ నియామకం, ఈ తీరు, దీన్ని ఆయన ఆక్షేపించడమే కాకుండా దాని తీరు, పనితీరును కూడా ఆయన అక్కడ అభ్యంతర పెట్టారు. కాబట్టి supreme court కూడా ఖచ్చితంగా అభ్యంతరం పెట్టింది. ఎందుకు అంటే జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ తరఫున విచారణ అవన్నీ జరపడం కాకుండా మీడియాతో మాట్లాడారు, ఆ విషయాలు వెల్లడించారు అని. దీని మీద ధర్మాసనం చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడు, తర్వాత జస్టిస్ పర్దివాలా, వీళ్ళందరితో ఇంకొక న్యాయమూర్తి, వీళ్ళతో కూడినటువంటి ధర్మాసనం దీని మీద తీవ్రమైనటువంటి అసంతృప్తి వాళ్ళు పర్దివాలా అండ్ జస్టిస్ మనోజ్ మిశ్రా అసంతృప్తి వెలిబుచ్చారు. ఎందుకంటే ప్రభుత్వం తరఫున మాట్లాడినటువంటి అభిషేక్ మను సింఘ్వి దాన్ని సమర్థిస్తూ వాదించినప్పటికీ కూడా ధర్మాసనం సంతృప్తి చెందలేదు. వాళ్ళు ఒక మాట అన్నారు, Doctor Singhvi, that press conference had it just been indicating the modalities followed, like notice is issued, et cetera. It is a little untoward for a person who is a judge. Untoward for a person who is a judge. ఆయన చేయాల్సింది కదా, ఒక జడ్జి అలా చేయటం అవ వాంఛనీయం కాదని. Had he not made certain observations on the merits of the issue, we would have left it at that. ఆయన కనుక అక్కడ ఈ కేసు మంచి చెడ్డల మీద కనుక వ్యాఖ్యలు చేసి ఉండకపోతే మేము దాని గురించి ఏమి పట్టించుకొని ఉండేవాళ్ళం, కానీ వదిలేసి ఉండేవాళ్ళం. The problem is that there appear observation there appear observations on the merits. ఆయన కేసు మంచి చెడ్డల మీద వ్యాఖ్యలు చేసినట్టు let us also face it. It doesn't bind anybody, but the enquiry report affects the reputation of a person. అంటే ఎవరికి ఎలాంటి ఆంక్షలు ఉన్నాయని కాదు, కానీ ఆ ఎంక్వైరీ విచారణ కమిషన్ రిపోర్టు ఒక వ్యక్తి యొక్క ప్రతిష్టకు ప్రతిష్టను ప్రభావితం చేస్తుంది కదా. మరి అటువంటి అప్పుడు మీరు ముందే ఎందుకు చేస్తారు? అంటే జడ్జి అంటేనే ఒకటి ప్రీ జడ్జి అంటూ ఉంటారు కదా. కాబట్టి ఇక్కడ నరసింహారెడ్డి గారు అలా చెప్పడం సరికాదు. జస్టిస్ నరసింహారెడ్డి, సి సిజేఐ సాక్షాత్ ప్రధాన న్యాయమూర్తి, C J I underscored the procedural fairness needed to be followed in the enquiry and that such fairness and justice should be visible.
In the conduct in the conduct the head of the commission as well. అంటే కమిషన్ పద్ధతులే కాదండి, కమిషన్ కు ఆధ్వర్యం వహిస్తున్న, సారథ్యం వహిస్తున్న వ్యక్తి యొక్క ప్రవర్తనలో కూడా అది కనపడాలన్నారు. ఇది చాలా నిస్సందేహంగా ఇది చాలా తీవ్రమైన వ్యాఖ్య, తీవ్రాతి తీవ్రమైన ఒక అభిశంసన లాంటిదే. కనిపించాలి అంటే కనిపించలేదు అని. అలాగే నోటీసులు ఇచ్చాము లేదా ఫలానా తేదీన విచారణ ఉంటుంది, ఇలాంటి సమాచారం మీడియా చెప్పడం కాకుండా అది మంచి చెడ్డల మీద కూడా వ్యాఖ్యలు చేయటము అంటే అది రేపొద్దున విచారణకు గురవుతున్న వ్యక్తి యొక్క ప్రతిష్టను కూడా దెబ్బతీస్తుంది. ఈ రెండు పొరపాట్లు ఇక్కడ జరిగాయి. కాబట్టి we are giving you అంటే that means state government the opportunity to replace the judge in the commission of enquiry, appoint some other judge, because there has to be an impression, you know, justice must be seen to be done. He is the commissioner of enquiry. He has expressed his view on merit in the press conference. So ఇక్కడ క్లియర్ అన్నమాట. అంటే మేము మీకు సమయం ఇస్తున్నాము, మీరు ఆ న్యాయమూర్తి స్థానంలో వేరే న్యాయమూర్తిని మీరు నియమించండి. ఎందుకంటే ఇక్కడ న్యాయం జరగడమే కాదు, జరిగినట్టుగా కూడా కనపడాల్సిన అవసరం కూడా ఉంది. Justice must be seen to be done. ఆయన కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీకి కమిషనర్ మాత్రమే, కానీ ఆయన తన సొంత అభిప్రాయం ఆయన వెలిబుచ్చాడంటే ఎంక్వైరీ పూర్తి కాకుండానే వెలిబుచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా ఇది చాలా తీవ్రమైన విషయమే. Senior advocate Doctor Abhishek Manu Singhvi appearing for the state submitted that the notice was issued to Rao along with several others on April eleventh, and Rao, instead of challenging the notice, sought time to reply till June June end. The commission had allowed his file to him to file the reply by June fifteenth. So ఇప్పుడు ఏమైందంటే జస్టిస్ ఎల్ రెడ్డి తరఫున కూడా సీనియర్ అడ్వకేట్ గోపాల్ శంకర్ నారాయణ ఆయన మాట్లాడారు. అంటే ఇక్కడ ఆయన మీద అనవసరంగా ఈ బయాస్ పక్షపాతం ఉందని ఆరోపణ చేస్తున్నారు, కానీ అవేమీ లేవు అని ఆయన చెప్పారు. చెప్పడమే కాకుండా రాజీనామా చేయాలని కూడా నిర్ణయించుకున్నారు అని చెప్పారు. సో దాంతో ఈ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ ధర్మాసనం అసలు పిటిషన్ ఇంకేముంది, ఆయన రాజీనామా చేసిన తర్వాత అని చెప్పి చెప్పేశారు. అంటే ఇక్కడ ఏమైంది, తర్వాత మళ్ళీ జస్టిస్ నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడారు. ఇక ఆయన వ్యాఖ్యలు ఎక్కువ భాగం KCR ను ఉద్దేశించి చేయబడినట్టు మనం గమనిస్తాం. supreme court అభిశంసనకు KCR అభ్యంతరం వేరు, అది వ్యక్తిగతంగా ఆయన అక్కడ విచారణ ఎదుర్కొంటున్నారు లేదా ప్రభుత్వ అధినేతగా ఆయన అభ్యంతరాలు వేరు, కానీ సాక్షాత్ సుప్రీంకోర్టే వ్యాఖ్యానించింది కదా. ఈయన ఏమంటారంటే నేను కేవలం నోటీసులు ఇట్లాంటి విషయాలే చెప్పాను, ఆయన సమయం కూడా ఇచ్చాము, ఆ ఇట్లాంటివి ఆయన మాట్లాడారు. ఏదైనా కానీ బహుశా విచారణ కమిషన్ల చరిత్రలో కొంచెం అరుదైన ఘట ఘటన అనేది చెప్పాలి. దాన్ని సవాల్ చేయటము, ఒక సుదీర్ఘమైన లేఖ రాయటము, హైకోర్టులో తిరస్కరించిన తర్వాత కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి విజయం సాధించడం అంటే మీడియాలో షాక్ అని, ఆ ప్రభుత్వానికి షాకా లేకపోతే KCR కు షాకా, ఈ ప్రశ్న. నేను షాకుల గురించి మాట్లాడలేదు. విద్యుత్ శక్తి కొనుగోలులో అక్రమాలు తప్పులు ఉంటే వాటిని తప్పకుండా విచారించవచ్చు, అందులో ఏమీ సందేహం లేదు, నాకు రెండో అభిప్రాయం ఏం లేదు.
కానీ న్యాయపరమైన ప్రక్రియకు నిబంధనల పరమైన అంశాలు, రాజకీయంగా ఉండేటటువంటి అభిప్రాయాలు, వీటి మధ్య ఆ తేడాను, సున్నితమైన గీతను పాటించటంలో ఇక్కడ వైఫల్యం సంభవించింది. ఆ ప్రమాణాలు పాటించలేదు. ఓకేనే జడ్జి అని supreme court అనటం అంటే మామూలుగా ధర్మాసనాలు జడ్జీల మీద వ్యాఖ్యలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేస్తారు. కానీ వాళ్ళు కూడా దాన్ని చెప్పక తప్పదని భావించారంటే తప్పకుండా ఇది kcr అనుకున్నది పాక్షికంగా నెరవేరిందని భావించాలి. ఇప్పుడు ఆయన రాజీనామానే చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరిని నియమిస్తారు, మరి లోపల నియమించారేమో కూడా నాకు తెలియదు. కానీ గత ప్రభుత్వాల హయాంలో జరిగిన తప్పొప్పులను విచారించటం, చర్యలు తీసుకోవటం ఎంత అవసరమో ఆ క్రమంలో పద్ధతులు, నిబంధనలు పాటించటం కూడా అవసరం అన్నది, న్యాయం జరిగినట్టుగా కనపడాలి అన్నది సాక్షాత్తు ప్రధాన న్యాయమూర్తి చెప్పిన మాట అందరూ పాటించాలి.